నమస్తే TV999 news. ఇక వార్తల్లోని వివరాలు చూద్దాం.
భద్రాద్రి కొత్తగూడెం జిల్లా ఇల్లందు పట్టణం ఈ రోజు ఇల్లందు మండలం ఆర్యవైశ్య సంఘం అధ్యక్షులు ఎన్నికలు ఉత్కంఠభరిత వాతావరణంలో హోరాహోరీగా సాగాయి. ఈ ఎన్నికల బరిలో రెండో నెంబర్ కలిగి ఉన్న ప్రొద్దుటూరు నగేష్ 61 ఓట్ల మెజార్టీతో గెలుపొంది అధ్యక్ష పదవి చేజిక్కించుకున్నారు. ఈ సందర్భంగా గెలుపొందిన ఆదిత్య నగేష్ మాట్లాడుతూ తనను నమ్మి తనకు ఓటేసి అత్యధిక మెజార్టీతో గెలిపించిన ప్రతి ఒక్కరికి హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేశారు. అందరికీ అందుబాటులో ఉండి ప్రతి సమస్యలో ముందుండి అందరినీ కలుపుకొని పోయే ఆర్య వైశ్య పెద్దల సలహాలు సూచనలతో ముందుకు నడుస్తానని తన మీద అపార నమ్మకంతో గెలిపించిన ప్రతి ఒక్కరికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేశారు. అనంతరం ఆర్యవైశ్య పెద్దలు మరియు సభ్యులందరూ ఆదిత్య నగేష్ ను పూలమాలలు శాలువాలతో కప్పి ఘనంగా సన్మానించారు. అనంతరం ఆమ్ బజార్ పురవీధుల్లో ఆదిత్య నగేష్ గెలుపునకి ఆకాంక్షిస్తూ టపాసులు పేలుస్తూ గెలుపు నినాదాలు చేస్తూ జై వాసవి జై జై వాసవి అంటూ భారీ ర్యాలీ నిర్వహించి సంబరాలు జరుపుకున్నారు.
వ్యాపారస్తులు, అదేవిధంగా పాత్రికేయ సోదరులందరికీ కూడా శుభ సాయంత్రం తెలియజేస్తూ, ఎంతో ఉత్కంఠగా ఈరోజు సాగినటువంటి మండల ఆర్యవైశ్య సంఘం ఇల్లందు అధ్యక్ష ఎన్నికల్లో హోరాహోరీగా ఈరోజు పోటీ పడటం జరిగింది. అందులో 61 ఓట్ల మెజార్టీతో పోటీ చేసినటువంటి రెండో నెంబర్ అభ్యర్థి ప్రొద్దుటూరి నాగేశ్వరరావు గారు, ఆదిత్య నగేష్ గారు విజయాన్ని సాధించడం జరిగింది. సభాముఖంగా మరి వారిని అభినందిస్తూ వేదిక మీదకి వారిని ఆహ్వానిస్తూ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. మరి ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి వారి యొక్క స్వాగతోపన్యాసాన్ని చేయవలసింది.
ఇక్కడ విచ్చేసిన పెద్దలకు, మీడియా మిత్రులందరికీ హృదయపూర్వక నమస్కారములు. నా మీద ఎంతో నమ్మకంతో నన్ను నమ్మి, నా సేవా కార్యక్రమాలు నమ్మి గెలిపించిన నా కుటుంబ సభ్యులందరికీ వచ్చే 2 సంవత్సరాలు వాళ్ళకేం హామీ ఇచ్చామో అదే హామీతో ముందుకెళ్తామని, అట్లనే ఇల్లందుకు మూల స్తంభాలైన ఒక 10 మంది పైన ఉన్న 10 మంది మూల స్తంభాలైన పెద్ద మనుషుల్ని తో సలహాతో వాళ్ళ సూచనతోనే ముందుకెళ్తానని మాటిస్తున్నాను. నాకు సపోర్టుగా ఉన్న నా మిత్రులు అందరూ ఇక్కడ ఉన్నారు. వాళ్ళందరూ కూడా స్పెషల్లీ thank you చెప్తున్నాను.
అట్లానే అందరినీ కలుపుకొని మాయా కృష్ణన్న గారిని కూడా, గౌరవ కృష్ణన్న గారిని కూడా సలహా తీసుకుంటూ సూచనలతోనే ముందుకెళ్తాను. ఆర్యవైశ్య సంఘంలో ఉన్న ప్రతి సమస్యను కూర్చొని మాట్లాడుకోవడానికి సిద్ధంగా ఉన్నాం కాబట్టి అవి పరిష్కరించుకొని ముందుకు వెళ్తామని మనం చేస్తున్నాను. అట్లానే ఆర్యవైశ్య కుటుంబం జరిగే ప్రతి ఒక్క ప్రోగ్రాంకి నేను ముందుండి నా కమిటీ, నా టీం మెంబర్స్తో ప్రతి ఒక్క ప్రోగ్రాంకి హాజరయ్యి ఎప్పుడు లేనంత ఘనంగా చేసుకుంటామని వినియోగించుకుంటున్నాను. ఎలక్షన్ నాకు సహకరించిన నా అన్నదమ్ములందరూ కూడా మరొకసారి పేరు పేరు ధన్యవాదాలు. నాకు సపోర్ట్ చేసిన పెద్దలందరికీ వాళ్ళకు ఇక్కడి నుంచే ధన్యవాదాలు చెప్తున్నాము. అట్లానే ఫిబ్రవరి 11 జరిగిన తీర్మానంలో పట్టణ అధ్యక్షుడిగా ఎన్నికైన మా ఆర్కే సార్ గారిని మేము ఇప్పుడు ఇక్కడి నుంచి ఆమోదం తెలుపుతున్నాము. జై వాసవి, జై వాసవి, జై వాసవి, జై జై వాసవి, జై జై వాసవి.
వార్తలు ఇంతటితో సమాప్తం.
కనకయ్య మాట్లాడుతూ ఇక్కడ బలరాం నాయక్ ని గెలిపించుకుని కేంద్రంలో రాహుల్ గాంధీ.
మళ్ళీ తిరిగి ప్రసారం అయ్యే TV999 న్యూస్లో కలుద్దాం. అంతవరకు సెలవు.